Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, జ్యోతిష్య శాస్త్రం మన జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలను సూచిస్తుంది. మన లైఫ్లో జరిగే మంచి చెడులను కూడా ముందుగానే పసిగట్టగలిగే సామర్థ్యం జ్యోతిష్య శాస్త్రానికి ఉంది. మరి వాస్తుశాస్త్రం ప్రకారం మన రోజు బాగా ప్రారంభమైతేనే మనకు రోజంతా బాగుంటుంది. మన పనులను కూడా చకచకా చేసుకోగలుగుతాం. ఎనర్జెటిక్గా ఆ రోజును పూర్తి చేస్తాం. కానీ మనం చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు మనల్ని రోజంతా ప్రశాంతంగా ఉండనీయవని వాస్తుశాస్త్రం చెబుతుంది. కొన్నిసార్లు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు అనుకోని సమస్యలు వస్తాయి. ఇది మన మూడ్ను పాడు చేస్తుంది. దీనికి కారణం ఉదయం నిద్రలేచిన వెంటనే ఏదో చేయకూడని పని చేయడమేనని వాస్తుశాస్త్రం చెబుతుంది. వాస్తుశాస్త్రంలో ఉదయం నిద్రలేవగానే మనం చూడకూడని వస్తువులు కొన్ని ఉన్నాయి. ఉదయం నిద్రలేచిన వెంటనే వీటిని చూడడం వల్ల అశుభ ఫలితాలు వస్తాయని నమ్ముతారు. అంతేకాకుండా ఇవి మనకు ఆర్థిక సమస్యలు వచ్చేలా కూడా చేస్తాయని అంటున్నారు. మరి ఉదయం నిద్రలేచిన వెంటనే చూడకూడని వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామందికి ఉదయం నిద్రలేవగానే అద్దంలో చూసుకునే అలవాటు ఉంటుంది. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే ప్రతికూల శక్తులన్నీ మీలోకి ప్రవేశిస్తాయి. దీంతో మీ రోజు ఉత్సాహంగా ఉండదు. అలాగే పనులు కూడా ముందుకు సాగవు. అలాగే మిమ్మల్ని పేదరికం కూడా వెంటాడవచ్చు. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం ఉదయం నిద్రలేవగానే మీ నీడను లేదంటే వేరే వాళ్ళ నీడలను కూడా పొరపాటున కూడా చూడకూడదు. సూర్యదర్శన సమయంలో పడమటి దిశలో ఉన్న నీడను చూడడం అశుభంగా భావిస్తారు. దీనివల్ల అంతా చెడే జరుగుతుందని చెప్తారు. అందుకే ఉదయం నిద్రలేవగానే నీడలను మాత్రం చూడకండి. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రి తిన్న తరువాత ఇంట్లో ఉన్న పాత్రలను అప్పుడే శుభ్రం చేస్తే అన్నపూర్ణాదేవి అనుగ్రహం లభిస్తుంది. దీనివల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ కూడా రాదు. కానీ మీరు రాత్రిపూట తిన్న పాత్రలను కడగకుండా వీటిని ఉదయం చూడడం మంచిది కాదు. ఇది మీ రోజును పాడు చేస్తుంది. అలాగే మీరు జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మిమ్మల్ని పేదరికం బారిన కూడా పడేస్తుంది. అందుకే రాత్రిపూటే పాత్రలను కడగడం ఉత్తమం. విన్నారుగా ఫ్రెండ్స్, ఉదయాన్నే లేవగానే వేటిని చూడకూడదో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.